పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ విజయం సాధించినటువంటి కాంతారా చాప్టర్ వన్ మళ్ళీ వార్తల్లోకి నిలిచింది. రిషబ్ శెట్టి నటించినటువంటి, దర్శకత్వం వహించిన ఈ మైథలాజికల్ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేసి సాధించి ఇంకా ఇప్పుడు బ్లాక్ బస్టర్ ఆఫీస్ వద్ద కోట్లు కొల్లగొడుతుంది. మరి అయితే తాజా సమాచారం ప్రకారం అయితే ఈ సినిమా నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్ ఇప్పుడు ఒక ఆసక్తికర నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తోంది. కాంతారా చాప్టర్ వన్ను ఆస్కార్ అవార్డ్స్కు నామినేట్ చేయాలని పరిశీలిస్తున్నట్లు తమ సమాచారం. అంతర్జాతీయ ప్రేక్షకులు ఈ సినిమాలోని జానపద శైలిని, ఆధ్యాత్మిక భావాన్ని బలంగా అనుభూతి చెందుతున్నారు, సంతృప్తి చెందుతున్నారని నిర్మాతలు భావిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ సినిమా క్లైమాక్స్లో రిషబ్ శెట్టి చేసినటువంటి అద్భుతమైనటువంటి నటన ఈ నిర్ణయానికి ప్రధాన కారణమని తెలుస్తుంది. ఆయన నటనలోని ఆ ఆధ్యాత్మిక ఉత్సాహము, జానపద దేవతా భావాన్ని చూపించినటువంటి తీరుతెన్నులు ప్రేక్షకులను ఎంతగానో మైమరిపించాయని, ఇప్పటికే అభిమానులు సోషల్ మీడియాలో ఈ నిర్ణయానికి మద్దతు కూడా తెలుపుతున్నారని, కాంతార వంటి ఆధ్యాత్మిక చిత్రానికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావాల్సినటువంటి సమయం వచ్చిందని అభిప్రాయం తెలియజేశారు. ఇప్పుడు హోంబలే ఫిల్మ్స్ ఈ ప్రతిపాదన పైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రిషబ్ శెట్టితో పాటు రుక్మిణి వసంత్, జైరామ్, గుల్షన్ దేవయ్య వంటి నటీనటులు ఈ సినిమాలో ప్రధాన పాత్రల్లో కనిపించారు. అదేవిధంగా సంగీత దర్శకుడు అజనీష్ లోకనాథ్ తన మంత్రముగ్ధం చేసి బ్యాక్గ్రౌండ్ స్కోరుతో సినిమాను హైలైట్గా నిలిపారు, ప్రత్యేకమైనటువంటి భావాన్ని జోడించారు. నమస్తే.